Hi అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి రవ్వ ఉప్మా. చాలా ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా. ఎక్కువగా గోధుమ రవ్వ, బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తూ ఉంటాం కదా, ఒకసారి ఇలా రాగి రవ్వతో ఉప్మా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తయారీ విధానం చూద్దాం. ఇలా ragi upma రవ్వ దొరుకుతుంది. ఇలా రవ్వతైనా చేసుకోవచ్చు, లేదంటే రాగి పిండితో అయినా చేసుకోవచ్చు. మీరు రాగి పిండితో చేస్తున్నట్లయితే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసి చేసుకోవచ్చు. ragi upma రవ్వతో ఎలా ఉప్మా చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం ఆయిల్ వేసైనా లేదంటే నెయ్యి వేసైనా చేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత పావు కప్పు జీడిపప్పుని వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలంటే ఫస్ట్ జీడిపప్పు వేసి ఫ్రై చేసి అవి ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసుకొని ఉప్మా తయారు చేసుకున్న తర్వాత పైన వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత ఒకటి క్యారెట్ తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత రెండు పచ్చిమిర్చిని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకటి టమాటా తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు ragi upma రవ్వని వేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడనివ్వకుండా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు రాగి రవ్వకి మూడు కప్పుల మరిగించుకున్న వాటర్ని వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు రాగి రవ్వకి మూడు కప్పులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఒక కప్పు రవ్వకి మూడున్నర కప్పు వాటర్ వేసుకోవచ్చు. తర్వాత మీడియం టు లో ఫ్లేమ్ పెట్టి మూడు లేదా నాలుగు నిమిషాలు అంతా బాగా ఉడికించాలి. నాలుగు నిమిషాల తర్వాత ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే రాగి రవ్వ ఉప్మా రెడీ. చాలా ఈజీగా ఉండే టేస్టీగా ఈ ఉప్మాని తయారు చేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ కూడా. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.